Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన సమ్మర్ స్పెషల్ రెసిపీ వచ్చేసి నేను సమ్మర్ స్పెషల్గా రాగితో రెండు రకాల హెల్దీ BreakfastRecipes రెడీ చేసి చూపించబోతున్నాను. ఇవి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి చాలా చక్కటి బ్రేక్ఫాస్ట్ అనే చెప్పాలి. ఈ రాగులతో చేసే BreakfastRecipes అయినా లేదంటే రాగి సంగటి, రాగి జావా ఏదో ఒక రూపంలో మనము డైలీ కనుక డైట్లో ఇంక్లూడ్ చేసుకున్నామంటే మన బరువు అనేది కంట్రోల్లో ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కానీ చాలా అంటే చాలా మంచిది. ఈ రాగుల్లో అధిక మోతాదులో ఫైబరు, అలాగే కాల్షియం, ఐరన్లు ఉంటాయి. అలాగే క్యాలరీస్ అనేది చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి వీటిని ఎవరైనా తీసుకోవచ్చు. డయాబెటీస్తో బాధపడే వాళ్ళు రాగుల్ని లేదంటే రాగి పిండిని ఏదో ఒక రూపంలో డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల వాళ్ళకి షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అంతేకాకుండా ఈ రాగుల్లో ఉండే ఫైబర్ వల్ల మనకు జుట్టు ఆరోగ్యంగా పెరుగుతుంది, అలాగే కళ్ళు ఆరోగ్యాన్ని కానీ మెరుగుపరుస్తాయి. కాబట్టి ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉండే ఈ రాగి రెసిపీస్ మీరు ఏదో ఒక రూపంలో డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. నేను ఈరోజు వచ్చేసి రాగులతో రెండు రకాల రెసిపీస్ రెడీ చేసి చూపించబోతున్నాను. ఒకటి వచ్చేసి రాగి ఊతప్పం, నెక్స్ట్ వన్ వచ్చేసి రాగి దోశ అనమాట. ఈ రెండు కానీ చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ. మీ దగ్గర రాగి పిండి ఉంటే చాలు, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీంట్లోకి ఒక రెండు కప్పుల వరకు రాగి పిండి, అలాగే ఒక కప్పు వరకు సజ్జపిండి ఉంటే యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఒకవేళ సజ్జపిండి లేకపోతే మీరు స్కిప్ చేయొచ్చు, ఓన్లీ రాగి పిండితో అయినా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు రైస్ ఫ్లోర్ ఏమైనా యాడ్ చేసుకోవాలన్నా ఒక కప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు. మన దోశ ఇంకా కాస్త హెల్తీగా ఉండడానికి నేను ఇక్కడ సజ్జపిండిని వేసుకున్నాను అనమాట. అలాగే రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక కప్పు వరకు పెరుగును యాడ్ చేసుకోండి. పెరుగు వచ్చేసి కాస్త పుల్లగా ఉండేలాగా చూసుకోండి. అప్పుడే మన దోశలు అనేవి చాలా క్రంచీగా అలాగే మంచి టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని బాగా మిక్స్ చేసుకోండి. మనకు దోశ పిండే లేదంటే ఊతప్పం పిండే ఏ కన్సిస్టెన్సీలో అయితే ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనము ఇక్కడ ఎలాంటి ఈనో లేదంటే సోడాలు ఏమీ వాడట్లేదనమాట. ఈ దోశని ఇన్స్టెంట్గానే రెడీ చేసుకుంటున్నాము. పెరుగు యాడ్ చేసుకున్నాం కాబట్టి మనకు ఆ పులుపు అనేది ఈ దోశలకి కరెక్ట్గా సరిపోతుంది. మనము మిక్స్ చేసుకున్న ఈ పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోండి. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక దీనిపైన ఒక ప్లేట్ని కానీ లేదంటే లిడ్ను కానీ క్లోజ్ చేసుకొని ఒక అరగంట పాటు రెస్ట్ ఇచ్చామంటే మన దోశలకి పిండి అనేది రెడీ అయిపోతుంది. ఒక అరగంట తర్వాత చూసుకున్నట్లయితే వాటర్ అన్నీ పైకి వచ్చాయి కదా, దీన్ని ఇంకొకసారి మిక్స్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. వచ్చేసి ఇక్కడ ముందుగానే వెజిటేబుల్స్ని కట్ చేసేసి పెట్టుకున్నాను అనమాట. క్యారెట్ని తురిమేసి తీసుకున్నాను. అలాగే క్యాప్సికము, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని అన్నింటినీ ఒక బౌల్లోకి వేసేసుకుందాం. మీరు ఇంకా ఇందులోకి కావాలైతే క్యాబేజ్ గ్రేట్ చేసేసి వేసుకోవచ్చు, అలాగే పన్నీర్ని కానీ గ్రేట్ చేసేసి వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. మీకు ఏ వెజిటేబుల్స్తో రెడీ చేసుకోవాలంటే ఆ వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ వరకు తెల్ల నువ్వులు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను కానీ యాడ్ చేసుకొని ఒకసారి వీటిలన్నింటినీ బాగా మిక్స్ చేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి.
ఈ నువ్వులు అనేది కంప్లీట్లీ ఆప్షనల్ అనమాట, మీకు కావాలైతే యాడ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి నువ్వుల్లో కాల్షియం ఉంటుంది అన్నట్టు మా పిల్లలకి ఏదో ఒక విధంగా డైట్లో ఇంక్లూడ్ చేయాలన్నట్టు నేను ఈ విధంగా యాడ్ చేస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన దోశ తవా పెట్టుకొని ఈ తవా కాస్త వేడెక్కిన తర్వాత వాటర్ని కొద్దిగా స్ప్రింకిల్ చేసుకొని టిష్యూ పేపర్ సాయంతో క్లీన్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఒక గరిటెడు పిండిని తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వేసేసి అట్లాగే వదిలేసేయండి. మనం ఊతప్పం చేసుకుంటున్నాం కాబట్టి పిండిని స్ప్రెడ్ చేయకూడదు, కాస్త లావుగా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ముందుగా కట్ చేసి పెట్టుకున్న అలాగే తురిమి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, వాటిని అన్నిటిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వేసేసుకోండి. వెజిటేబుల్స్ అనేవి కాస్త ఎక్కువగా తక్కువగా అయినా మీ ఇష్టం వచ్చినట్టు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకున్న ఈ ఊతప్పం పైన ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు దోశ గరిటె సాయంతో వెజిటేబుల్స్ అన్నిటినీ ఒకసారి ఊతప్పం లోపలికి వెళ్ళేలాగా కొద్దిగా ప్రెస్ చేసినట్టుగా చేసుకోండి. ఎక్కువగా ప్రెస్ చేయొద్దు, పిండి అనేది పైకి వస్తుంది కాబట్టి లైట్గా ప్రెస్ చేసేసి తీసుకోండి. ఊతప్పం పైన లిడ్డును క్లోజ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లోనే కుక్ చేసుకున్నారంటే మన ఊతప్పం రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఒక ఐదు నిమిషాల తర్వాత చూసుకున్నట్లయితే ఊతప్పం కలర్ అనేది చేంజ్ అయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని స్లోగా ప్యాన్లో నుంచి బయటకు తీసేసుకోండి. చూసారా, మన ఊతప్పం ఫ్రై అయిన తర్వాత మంచి కలర్లోకి వచ్చేసి రెండు వైపులా కానీ చాలా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది అనమాట. ఇలా ఫ్రై చేసుకున్న దీన్ని ప్లేట్లోకి పెట్టేసుకొని నెక్స్ట్ ఊతప్పాన్ని రెడీ చేసేసి తీసుకుందాం. ఇప్పుడు ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత దీనిపైన ఒక గరిటె పిండిని వేసుకొని ఇట్లాగే వదిలేసేయండి. ఇప్పుడు దీనిపైన మిగిలిన వెజిటేబుల్స్ కానీ యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకున్నారంటే ఊతప్పం అనేది బాగా ఫ్రై అవుతుంది, మంచి కలర్లోకి కానీ వస్తుంది. ఆయిల్ అనేది ఇంపార్టెంట్ అనమాట. మనము దోశల్లోకి ఆయిల్ వేసుకోకపోయినా పర్లేదు కానీ ఊతప్పంలోకి ఆయిల్ వేసుకుంటేనే ఊతప్పం అనేది చాలా సాఫ్ట్గా అలాగే మంచి టేస్టీగా వస్తుంది. సరే కదా, ఈ ఊతప్పం కానీ పచ్చితనం అనేది ఎక్కడా లేకుండా బాగా కుక్ అయిపోయింది. ఇలా కుక్ చేసుకున్న దీన్ని బయటకు తీసేసుకుందాం. ఊతప్పాలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు దోశ రెడీ చేసుకుందాం. దీనికోసం ఈ ప్యాన్ పైన్ని కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని వాటర్ని టిష్యూ పేపర్ సాయంతో క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసుకోవడం వల్ల దీనిపైన మనం ఊతప్పం రెడీ చేసుకున్నప్పుడు ఈ వెజిటేబుల్స్ అవి పడి ఉంటాయి కదా, అవి క్లీన్ అవుతాయి. అలాగే పిండి ఏదన్నా ఉన్నా కానీ మాడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. అట్లాగా క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గరిటె పిండిని తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసేసి తీసుకోండి. ఈ రాగి దోశలు వచ్చేసి మనం రెగ్యులర్గా చేసుకునే దోశల్లాగా పలసగా రావన్నమాట, ఇవి కాస్త మందంగానే ఉంటాయి. ఇప్పుడు దీనిపైన ఆయిల్ని వేసుకొని దోశ ఒకవైపు పచ్చిదనం అంతా పోయే వరకు కాల్చుకోండి. ఈ రాగి దోశ కాస్త కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు స్లోగా వేరే వైపుకి టర్న్ చేసుకొని ఈ రెండో వైపు కానీ బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. చూసారు కదా, రాగి దోశ రెండు వైపులా బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకున్న దీన్ని ఇట్లాగా ఫోల్డ్ చేసుకునేసి ప్లేట్లోకి పెట్టేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని దోశల్ని కానీ రెడీ చేసేసి తీసుకోండి.
ఇలా రెడీ చేసుకున్న ఈ రాగి దోశలు అలాగే ఊతప్పాన్ని పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, అలాగే టమాటో చట్నీ, అల్లం చట్నీ, మీ దగ్గర ఏ చట్నీ అవైలబుల్లో ఉంటే దాంతో సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.